హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మేము ఉన్న సక్రి నుంచి కే కేదార్నాథ్కి ఏ విధంగా వెళ్ళాము, ఎంత దూరం నడిచినాము, నడిచేంత దారిలోన ఎలా ఉన్నది, స్నో ఎంత ఉంది, ఎక్కడ ఆగాము, ఏం తిన్నాము, కేదార్నాథ్ ఎన్ని గంటలకు చేరుకున్నాము, అవన్నీ ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సక్రిలో అయితే మార్నింగ్ నైన్ థర్టీకి అయితే మూవ్ అయ్యాము. నైన్ థర్టీ మూవ్ అయ్యి కొద్దిగా మహీంద్రా అనే వెహికల్లో అయితే ఒక త్రీ కిలోమీటర్స్ అయితే రోడ్ వేలో తీసుకొచ్చి దింపారు. అక్కడి నుంచి అయితే ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్తున్నాము. ట్రెక్కింగ్ చేసిన తర్వాత ఎంత దూరం నడాలి అవన్నీ చూపిస్తాను. ఇక స్నోఫాల్ అయితే దొరకలేదు. స్నోఫాల్ దొరికిన తర్వాత ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. స్నో ట్రెక్కింగ్ స్టార్ట్ చేస్తాం. ఇక్కడ నుంచి పైకి వెళ్ళేంత టెన్ కిలోమీటర్స్ వరకు ఇలా స్నో ఉంటూనే ఉంటుంది. చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది వీడియో. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. కింద నుంచి స్నో లేకుండా త్రీ కిలోమీటర్స్ అయితే ఎక్కాము. అక్కడ నుంచి అయితే స్నో ఫుల్గా ఉంది. ఇక్కడ కనబడుతుంది అంతా స్నో. పైన పీక్స్ పాయింట్కి అయితే వెళ్ళాలి. అక్కడ కూడా వెళ్ళి చూపిస్తా. It's a beautiful. ఆ సెట్ నుంచి అయితే మంచి అక్కడ డ్రాప్లు పడుతుంది. మన వాళ్ళు అక్కడ తీసుకున్నారు. నేను పైకి ఎక్కిపోయాను కొద్దిగా. ఇంకా రావాల్సిన వాళ్ళు కింద ఉన్నారు. కింద ఎక్కడ చూసినా మంచిగా చాలా విపరీతంగా ఉంది. దీనికన్నా ఇంకా పైకి వెళ్తాము. అక్కడ కూడా ఫుల్ స్నో ఉంటుంది. అవి చూపిస్తా. కొందరు అయితే ఇక్కడ ఆగారు, ఇంకా పైకి వెళ్తున్నారు. మేము ఇక్కడ ఆగి తర్వాత పైకి ఎక్కుతాం. మామూలుగా ఇది నడుచుకుంటూ వస్తున్నారు. మేము ఎక్కిపోయాము. ఇది ఇంకా స్నో తక్కువగా ఉంది. ఇంకా పైకి వెళ్తే ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ బూట్ మొత్తం అయితే దిగిపోతాయి అడుగులు. చూడండి, ఇది నా అడుగు. దగ్గర నుంచి కేదార్కాంత్కి పైన నడుచుకుంటూ వచ్చాం కదా కింద నుంచి, ఇదే దారి. అక్కడ వీడియోలు కూడా తీసుకున్నాము. తర్వాత చూడండి ఇక్కడ వచ్చుకుని టీ తీసుకున్నాము. అక్కడ ఎదురుగా బేస్ క్యాంప్ ఉంది. ఇక్కడ మ్యాగీ, పరోటా, చపాటి ఇలాంటివి తింటున్నారు. నేనైతే ఈ టీతో అయితే సరిపెట్టుకుంటున్నాను. నా కోసం ఈ బన్ కోసం అయితే కుక్కలు అయితే రెడీగా ఉన్నారు. సా స్నో అయితే సూపర్. ఈ మంచి ప్రదేశంలో టీ తాగడం. ఇంకా కేదార్ఖండ్ చేరుకోవాలంటే దాదాపుగా ఒక ఫోర్ కిలోమీటర్స్ పైన ఉందట. ఇక నడుచుకుంటూ పైకి వెళ్ళాల్సిందే. చల్లటి గాలి వేస్తుంది. సూర్యుడు అయితే ఇక్కడ ఉండు. ఇదే పాక. మ్యాగీ తింటుండ్రు కదా.
లంచ్ అవర్కి అయితే ఇదిగో ఈ టెంట్లో అయితే మేము ఆగాము. ఇక్కడైతే టీ, మ్యాగీ, పరోటా, చపాతీ ఏదైనా దొరుకుద్ది. నేనైతే ఇక్కడ టీ తాగుతాను. మా వాళ్ళు అయితే లోపల మ్యాగీ తింటున్నారు, చూపిస్తాను చూడండి. చుట్టుప్రక్కల అయితే మంచు పడి ఆఫ్టర్నూన్ కనుక పడట్లేదు, ఈవినింగ్ అయితే పడుతూ ఉంటుంది అని చెప్పారు. చాలా ఎక్సైటెడ్, చాలా సూపర్గా ఉంది వ్యూ. ఇందు నుంచి నడుచుకుంటూ వచ్చాము. ఇదిగో ఇందులోనే అయితే అన్నీ దొరుకుతాయి తినడానికి. సాంక్రీ నుంచి పైకి రావడానికి దాదాపుగా ఎనిమిది కిలోమీటరు. ఆ ఎనిమిది కిలోమీటర్లు సగం అయితే ఇక నడవ నడవలేదు. కింద నుంచి దాదాపుగా ఫోర్ కిలోమీటర్స్ అయితే ఎక్కాము. ఎక్కిన తర్వాత చూడండి ఆ టెంట్లోనే అయితే ఆగినాము. మా వాళ్ళు అయితే అక్కడ మ్యాగీ, టీ వాళ్ళకి కావాల్సిందైతే తింటున్నారు, తాగుతుండ్రు. నేనైతే టీ తాగాను. వా, బేస్ క్యాంప్స్ ఎవరైనా క్యాంప్స్ చేసుకుంటే ఇదిగో ఈ విధంగా చేసుకుంటారు. ఈ క్యాంపు మేము పైన కేదార్కాంత్ వెళ్ళిన తర్వాత అక్కడ చేసుకుంటాము. ఇక ఫోర్ are six kilometres పైకి ఎక్కాలన్నారు. ఇలాంటి స్నో మీద రావడము, నడవడము, వా చాలా సూపర్ అండ్ సూపర్. వా డి డి డి.
അവർ വരുന്നുണ്ട്, വീഡിയോ എടുത്തിട്ട്.
ఇది హిమాలయ ట్రిప్. అరకు లంబసింగ్ అంటాం కానీ అక్కడి మించి వంద రెట్లు ఇక్కడ. వా, వీళ్ళంతా మనోళ్ళే. ఈసారి ముందు అయ్యారు నడక, నేను లంచ్ బ్రేక్ తర్వాత వెనక అయ్యాను. వీళ్ళు క్రాస్ చేసుకుని పైకి వెళ్ళిపోతా. ముందు నడిస్తే ఆ థ్రిల్లింగే వేరు. ఇక్కడ ఇక పోజులు వేస్తున్నారు, వీడియోలు, ఫోటోలు. కింద నుంచి అటు చూసినా మంచి తిరిగిన ఇదంతా మన వాళ్ళే ఎక్కుతుండ్రు. వా వా, వీళ్ళు స్టిక్లు పట్టుకొని నడుస్తూ ఉంటే ఆ థ్రిల్లే వేరు. నేనైతే స్టిక్ లేకుండా నడుస్తున్నా. వా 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 వా. ఇంకా సగం ఎక్కాము, ఇంకా ఎక్కాల్సింది బాగా ఉంది.
ఇది ట్రెక్కింగ్ అంటే ముందల బ్యాగు వెనక బ్యాగ్ వేసుకొని ఇదైతే వస్తుంది. వేరే ట్రెక్కర్ ఇది, మా గ్రూప్ కాదు. దారంతా బేస్ క్యాంపులు అయితే ఉన్నాయి చూడండి. ఇక్కడ కొంతమంది టూరిస్టులు ఇక్కడ ఉండొచ్చు, వాళ్ళ కోసం అయితే ఇవి ఏర్పాటు చేసినారు. కానీ మేమైతే ఇక్కడ ఉండేది కాదు, ఇక పైకి వెళ్ళాలి. ఇంకెంత ఉందో తెలియట్లేదు. మా వాళ్ళు అయితే ఇద్దరే పైకి వచ్చారు, ఇంకా నడుస్తున్నారు. అదే ఒక అతను వచ్చారు కదా, ఇంకా డౌన్ అయితే ఉన్నారు, నడుచుకుంటూ వస్తున్నారు. Let's go move on. ఇంకా పైకి రండి, పదందు ముందుకు పదందు ముందుకు పై పైకి అన్నట్టు ముందుకు సాక్కుంటూ వెళ్ళిపోవడమే. Trekking is thrilling feeling, extraordinary. ఇలాంటి ట్రెక్కింగ్ ఇదే ఫస్ట్ సారి. ఇంకా ముందు ముందు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వా, వీళ్ళకి టైం అయిపోయింది. Hi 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 yeah, వీళ్ళు సరే వీళ్ళు సరే అలసిపోయారు. వీళ్ళు పక్కన వస్తే నాకన్నా ముందున్నారు వీళ్ళు. వీళ్ళు కొద్దిగా వెళ్తున్నారు, నేను వీడియో కోసం కొద్దిగా ఆగాను. అంటే ఈ చెట్టు పడిపోయింది, వంగి వంగి వెళ్ళాలి. ఓ ఇప్పుడే పడుతుంది. వా, ఇదో ఈ చెట్టు కిందలో వెళ్ళాలి మనము. అబ్బా వా వా దాటిపోయాం. వా వా వా, ఇక్కడ వేరే వేరే కంపెనీ ట్రెక్కింగ్ వాళ్ళకైతే ఇక్కడ ఉంటున్నారు. ఇంకా మేము కొద్దిగా పైకి వెళ్ళాలంట. ఈ క్యాంపింగ్ ప్లేస్ చూడండి, చాలా సూపర్గా ఉంది. ఇది మా వాళ్ళు కింద నుంచి గాడిద మోసుకొని తెచ్చిన లగేజ్లు అయితే ఇక్కడ పెట్టింది. ఇక్కడ నుంచి ఎవరిదాల్ది మోసుకుంటూ వెళ్ళాలి. ఆల్రెడీ నేనైతే నాది కింద నుంచి మోసుకొని తెచ్చాను, మళ్ళీ ఇక్కడ నుంచి కూడా మోసుకుంటూ వెళ్ళాలి. వా, ఈరోజు
कोई कोई
जिंगर राइस ये
नहीं नहीं,
Jim jam Gujarati બોલી શકે.
हम दोनों को बुरा बुरा लग रहा है और किसी को बुरा नहीं लग रहा है।
किन दोनों को?
इसको ऐसी बहुत बड़ी गलतफहमी है इसको।
भाई मेरे पास सुनो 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 सुनो, अरे सुनो मेरी बात।
మేమైతే కింద సక్రీ నుంచి బేస్ క్యాంప్కి అయితే చేరుకున్నాము. ఇదా ఇందాక ఇప్పుడే ఇదే ఇక్కడే తిన్నాము కదా. తినేసిన తర్వాత దాని పక్కన వెనకాల హెల్లో ఉంది కదా, ఎల్లో క్యాంపు అదైతే ఈరోజు మేము అక్కడే ఉండాలి. ఈ రోజుకైతే ఇది దాదాపుగా అయితే ఎనిమిది కిలోమీటర్లు కింద నుంచి పైకి ఎక్కాము. ఈరోజు ఇక్కడ భోజనం చేసినాం కదా, భోజనం చేసుకుని ఈరోజు రెస్ట్ ఇక్కడ ఆగిపోవాలి. ఇక్కడ ఆగిపోయిన తర్వాత రేపు మళ్ళీ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ నుంచి వేరే దగ్గరికి వెళ్ళాలి. అది ఇంకో వీడియోలో అయితే చూపిస్తాను. ఈ రోజుకైతే సెలవు. ఇదే నేను ఉంటున్న బేస్ క్యాంప్, ఇది కేదార్కాంత్. ఇది ఇప్పుడు తినేసుకొని బయట వచ్చాం కదా. ఇది ఇదే మేము ఉంటున్న బేస్ క్యాంప్. ఎదురు చూడండి వెనకాల ఎంత పెద్ద కొండ, మంచు కొండ. ఓ సరే, చీకటి పడిపోతుంది, టైం అయిపోయింది, అందుకే మేము ఇక్కడ ఉండిపోతున్నాము. సెలవు, ఇంకో వీడియోలో కలుద్దాం. ఇదే మా రూమ్. ఇది మా క్యాంపు. ఇక్కడ టూ గర్ల్స్, అక్కడ టూ గర్ల్స్, అక్కడ టూ బాయ్స్. బయట ఉన్నారు కదా మా వాళ్ళు ఇద్దరు, ఇంకా లోపలికి వెళ్ళలేదు. మన వాళ్ళు అయితే అమ్మాయిలు అయితే లోపలికి వెళ్ళిపోయినారు, మా వాళ్ళు లోపలికి వెళ్ళిపోయినారు. నేను ఇంకా వీడియోలు తీస్తున్నా. వా.